Hi friends, welcome to our channel Bhimavaram ruchulu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజండి రెసిపీ వచ్చి సెనగపప్పు మామిడికాయ అండి. మనం పెసరపప్పుతో చూసాము, కందిపప్పుతో చూసాము కదా. ఇప్పుడు సెనగపప్పు మామిడికాయ ఎలా చేస్తానో చూపిస్తాను మీకు. చూడండి, ఒక గిన్నె పప్పు తీసుకున్నాను. ఇదైతే 150 గ్రాములు ఉంటుంది. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక మామిడికాయ, 4 పచ్చిమిర్చి అండి. అంతేనండి దీంట్లో కావాల్సిన కన ఉప్పు, పసుపు, కారం అన్నీ మామూలే కదా. ఇప్పుడు చేసే విధానం అండి, కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఈ పప్పు వేసుకొని 2-3 సార్లు వాష్ చేసుకుందాం. ఇదిగోండి, 3 సార్లు శుభ్రంగా కడిగేసాను. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయ కట్ చేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి నాటు పెట్టి వేస్తున్నాను. ఇంకో టమాటా అండి, పూర్తిగా వేయను, సగం వేస్తున్నాను. వాటర్ పోసుకుందాం. ఇక్కడ పసుపు వేసుకుందామండి, తర్వాత వేసుకోవచ్చు మళ్ళీను. కూడా కొద్దిగా వేస్తున్నాను. కారం అయితే వేయట్లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని విజిల్ పెట్టేసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఒక్క విజిల్ అంటే ఒక్క విజిల్ రానిచ్చుకోవాలి. కుక్కర్ పెట్టేస్తాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద పెట్టాలండి. పెట్టి ఒక విజిల్ రానివ్వాలి. 2 విజిల్లు వస్తే మెత్తగా అయిపోతుంది పప్పు. తీసి చూద్దాం. ఇదిగోండి, ఇలాగే ఉడకాలి, ఇంకా మెత్తగా అయిపోకూడదు. చూసారు కదా, ఇదిగో ఇలాగ ఉడకాలి. ఇప్పుడు దీంట్లో ఉప్పు కూడా వేసాను కదా, పొయ్యి వెలిగించుకుందాం. వేడిగానే ఉందండి ఇది. ఒక ఉడుకు ఇలాగా ఉడకాలి. ఉడికేటప్పుడు మామిడికాయ ముక్కలు వేసేసుకుందామండి. ఇదిగో చిన్న చిన్న ముక్కల కింద కోసాను, చూసారు కదా, ఇలాగే కోసుకోవాలి. ఇప్పుడు ఈ దీంట్లో వేసేస్తున్నాను. అది మా వాళ్ళందరికీ నచ్చితేనే మన సబ్స్క్రైబర్కి కూడా చూపించాలి, బాగుంది కదా, మేము తిన్నాం కదా, మీరు చేసుకుంటారు ఇలా అయితే అని చెప్పేసి చేస్తానండి. ఇది మేము చాలాసార్లు అంటే చాలాసార్లు చేసుకున్నాం ఇది ఇంట్లో, కానీ మీకు ఇప్పుడే పెడుతున్నాను ఇది వీడియో. ఇంకొద్దిగా పసుపు వేసుకుందాం దీంట్లో. ఇదిగోండి, కారం వేస్తున్నాను. ఇదైతే మా ఓన్ కారం అండి, మీకు తెలుసు కదా. ఇలా ఉడకాలండి. కొంచెం సిమ్లో పెట్టుకుందాం, ఎందుకంటే మామిడికాయ ముక్క ఉడకాలి కాబట్టి ఒక 10 నిమిషాలు పడుతుంది. చూడండి, ఇలా ఉడుకుతుంది కదా మామిడికాయ ముక్క. తీసి చూద్దాం ఉడికిందో లేదో. చూడండి, మెత్తగా అయిపోయింది. చాలా బాగుంటుందండి కర్రీ. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఎలా ఉంటుందో. ఉప్పు చూసుకుందాం. ఉప్పు పడుతుంది, బాగా ఉందండి, బాగుంటుంది పుల్ల పుల్లగా. ఇది చూడండి, ఇలా ఉండగా దింపేసుకోవాలి. ఇంకా దీన్ని పప్పు గుత్తెట్టి కలబెట్టకూడదండి, ఇలా పప్పు పలంగానే ఉండాలి. ఇలా దింపేసుకున్నాను. ఇప్పుడు అండి పొయ్యి మీద గిన్నె పెట్టుకున్నాను, తాలింపు వేసుకుంటానండి. ఒక స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది తాలింపుకి. ఆవాలు, ఇదిగోండి ఎల్లుల్లిపాయ అండి, ఒక 5 ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను, చితగొట్టుకున్నాను మెత్తగా. కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయ, జీలకర్ర. ఇప్పుడు ఆవాలు వేగుతున్నాయి కదా, ఎల్లుల్లిపాయ వేసాను. ఇది కొంచెం ఫ్రై అవుతుంది కదా, మొత్తం వేసేస్తున్నాను అండి. కొంచెం ఎల్లుల్లిపాయ కలర్ మారే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇది ఈ పోపుతోనే కర్రీ టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇది ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం దీంట్లో వేసేసుకుందాం. ఇది ఈ కర్రీ దీంట్లో వేసేస్తున్నాను. పెట్టేసాను. మామిడికాయ శనగపప్పు రెడీ అయిపోయింది. పుల్ల పుల్లగా స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది. దీంట్లో చల్లమిరపకాయలు, వడియాలు, ఉప్పు చేప వేపుకుంటే ఇంకా చూసుకోక్కర్లేదండి. మటన్ అవసరం లేదు, చికెన్ అవసరం లేదు. ఈ కర్రీతో అయితే కంచం నిండా తినేయచ్చాను. చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే. ఒకసారి మీరు ట్రై చేయండి ఇలాగా. ఈ కర్రీ అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి రెసిపీ మీ వరకు వస్తుంది. మరిన్ని మంచి రెసిపీలతో అండి మళ్ళీ కలుద్దామండి.